సార్, ఓవరాల్గా ఒక ఆ, ఒక ప్రొడ్యూసర్గా బెటర్మెంట్ ఆఫ్ సినిమా అంటే అది ప్రొడక్షన్ అవ్వచ్చు, రిలీజ్ అవ్వచ్చు, లేదంటే కంటెంట్ అవ్వచ్చు. ఈ ఫలానా మార్పులు వస్తే కనుక సినిమా అనేది ఇంకా డెవలప్ అవుతుంది, బెటర్మెంట్ అవుతుంది అంటే మీరు చెప్పేది ఒక త్రీ ఎనీ ఫ్యూ పాయింట్స్ అంటే ఏం చెప్తారు మీరు?
అన్నిటికన్నా ఇంపార్టెంట్ అనేది థియేటర్కి జనాలు రావాలి. థియేటర్లకి జనాల్ని రప్పించుకోగలగాలి. రప్పించుకోగలగాలంటే మనం కొన్ని మన ఆన్లైన్ ప్లా ప్లాట్ఫామ్స్తో వాళ్ళతో మాట్లాడుకొని కొన్ని చేంజెస్ చేసుకోగలగాలి. ఇంకోటి ప్రొడక్షన్ కాస్ట్ అనేది కొంచెం కంట్రోల్లోకి రావాలి. కంట్రోల్లోకి వస్తే డెఫినెట్గా సినిమా ఇండస్ట్రీ చాలా లాభాల్లోకి వెళ్తుంది, ప్రాఫిట్స్లోకి వెళ్తుంది, మంచి సినిమాలు కూడా వస్తాయి. ప్రొడక్షన్ కాస్ట్ వల్ల కూడా కొన్ని ఫెయిల్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. సో అవన్నీ సో అవి కంట్రోల్ అయితే కనుక డెఫినెట్గా మంచి సినిమాలు వస్తాయి, చాలామంది ప్రొడ్యూసర్లు బయటకు వస్తారు. ప్రొడ్యూసర్ అనేవాడు ఎప్పుడైనా డబ్బు చూస్తే ఇంకా రెండిట్లో లైక్ ఇన్వెస్ట్ చేయడానికి ఉంటుంది.
ఇంకా ఎక్కువ సినిమాలు పెడతారు.
ఒక సినిమాతోనే ఇంటికి వెళ్ళిపోయాడు అనుకోండి, <laughs> కొత్త ప్రొడ్యూసర్లు రాలేరు.
ఆ, ఎందుకంటే దాసనారాయణ గారు అనేవారు, ఒక బయట బిజినెస్ చేసినాడు ఎవడన్నా సరే మళ్ళీ ఆ బిజినెస్లో డబ్బులు పెట్టాడు, కానీ ఓ నిర్మాత డబ్బులు వస్తే మాత్రం మళ్ళీ ఈ సినిమాలోనే పెడతాడు.
డెఫినెట్గా రాకుండా పెడుతున్నారు.
సో నిర్మాతను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం చాలా ఉందని దాసరి గారు చాలాసార్లు అన్నారు.